Hi sisters, welcome back to our channel Shailu computer embroidering works. Present combo set చాలా బాగుంది సిస్టర్. మంచి గోల్డెన్ పట్టు శారీ అండి, ఎక్సలెంట్ ఉంది. శారీ వచ్చేసి 2500 రూపీస్ క్వాలిటీ అండి. 2500 రూపీస్. మీకు ఈ వర్క్ బ్లౌజ్ అనేది ఫ్రీగా వస్తున్నట్టే. Combo set sari plus and work blouse 2500 rupees. చాలా లిమిటెడ్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఇంకో హ్యాండ్ అయితే కంప్లీట్ కాలేదు, వర్క్ అయితే జరుగుతుంది. చాలా reasonable cost. Sari plus and work blouse 2500 rupees real అండి. చాలా బెస్ట్ కాంబో, బెస్ట్ అంటే బెస్ట్ కాంబో సెట్, అస్సలు మిస్ అవ్వకండి. శారీ డిజైన్ ఏదైనా రావచ్చండి, ర్యాండమ్గా ఏ డిజైన్ అయినా వస్తుంది. చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వకండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. కాంబో సెట్ 2100 రూపీస్ మాత్రమే, సారీ, 2500 రూపీస్ మాత్రమే కాంబో సెట్. విడిగా శారీ కావాలన్నా కూడా మీకు అవైలబుల్ ఉందండి. అండ్ విడిగా మీకు బ్లౌజ్ కావాలన్నా అవైలబుల్ ఉంది. 800 రూపీస్ పడుతుంది విడిగా బ్లౌజ్ అయితే. అండ్ టూ కాంబోలో తీసుకుంటే 2500 రూపీస్. అస్సలు మిస్ అవ్వకండి. ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ కొంటే మీకు బ్లౌజ్ ఫ్రీ వస్తున్నట్టే, బెస్ట్ ఆప్షన్, అస్సలు మిస్ అవ్వకండి. ఓకేనా సిస్టర్?